Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో 19వ రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో, 19వ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసంలో 19వ రోజు నవంబర్ 9వ తేదీ ఏ కథను వినటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయో, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 19వ రోజు నవంబర్ 9వ తేదీ ప్రామాణిక గ్రంథాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. నవంబర్ 9 ఆదివారం కార్తీక మాసం 19వ రోజు ఏం చేయాలంటే అందరూ కూడా స్నానం చేసేటప్పుడు గణపతి షోడశనామాలు చదువుకోవాలని ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్తున్నాయి. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. గణపతి షోడశనామాలు చదువుకుంటూ స్నానం చేయాలి. అలాగే స్నానం చేసేటప్పుడు మీకు అవిసె పువ్వు దొరికితే అవిసె పువ్వు మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేయండి, మనసు నిలకడ ఏర్పడుతుంది. కార్తీక మాసంలో 19వ రోజుకున్న ప్రాధాన్యత ఏంటంటే అవిసె పువ్వు నీళ్ళలో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తే చంచలమైన మనస్సుకి స్థిరత్వం వస్తుంది. అవిసె పువ్వు దొరకలేదనుకోండి, మారేడు దళం నీళ్ళలో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేయండి, మనసు నిలకడగా ఉంటుంది. అది కూడా మీకు వెంటనే అందుబాటులో లేకపోతే కొద్దిగా చిటికెడు పసుపు, ఆవు పాలు నీళ్ళల్లో కలుపుకొని 19వ రోజు ఆ నీళ్ళతో స్నానం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. దీనివల్ల చంచలమైన మనస్సు చంచలత్వం తగ్గుతుంది, మనస్సు స్థిరంగా ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో 19వ రోజు శివపూజ చేసేటప్పుడు అవిసె పుష్పాలతో కానీ మారేడు దళాలతో కానీ శివపూజ చేస్తే శివుడు అనుగ్రహిస్తాడు. శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు తొందరగా చేకూరుతాయి. అలాగే శివుడికి 19వ రోజు అటుకులు, బెల్లం, చిమ్మిలి వీటన్నిటిని కానీ వీటిలో ఏదైనా కానీ నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ప్రత్యేకమైన దానం 19వ రోజు ఇస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అంటే చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే వంశం అభివృద్ధి చెందదు. అంటే మగపిల్లాడు పుట్టి వంశం పెరగదు. కొంతమందికి అయితే పిల్లలు పుట్టి తరచుగా అకాల మరణాలు అవుతూ ఉంటారు. అలాంటివి జరగకుండా మీ వంశం వృద్ధి చెందాలంటే, తరతరాలు వంశాభివృద్ధి జరగాలంటే కార్తీక మాసంలో 19వ రోజు ఒక మారేడు ఫలం కానీ, ఒక వెలగ పండు కానీ, ఒక నేరేడు పండు కానీ, ఒక రేగి పండు కానీ దేవాలయంలో దక్షిణతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు కందిపప్పు, శనగపప్పు, ఆవు నెయ్యి, బెల్లం ఉంచి కార్తీక మాసంలో 19వ రోజు దానం ఇస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. నవంబర్ 9 కార్తీక మాసంలో 19వ రోజు ఆదివారం ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే 19వ రోజు తప్పకుండా వినవలసినటువంటి కథ ఒకటి ఉంది. ఆ కథను మనం పరిశీలిస్తే నారద మహర్షి భూలోక సంచారం మొత్తం పూర్తయిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి తుంబురుడి గానాన్ని వింటూ మైమరిచిపోతూ ఉంటాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువుతో, కలియుగంలో అనేక రకాలైన పాపాల వల్ల ప్రజలందరూ తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఏం చేయాలని విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి తానే స్వయంగా మారువేషంలో భూలోకానికి వచ్చి కలియుగంలో కార్తీక మాసానికి ఉన్న గొప్పతనాన్ని వివరిస్తానని నారద మహర్షితో చెప్పి వైకుంఠం నుంచి భూలోకానికి వస్తాడు. భూలోకంలో అనేక చోట్ల అందరికీ కూడా కార్తీక మాసం గొప్పతనం గురించి మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి చెప్తాడు. అయితే విష్ణుమూర్తిని గుర్తించలేరు కాబట్టి, అజ్ఞానులు కాబట్టి వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తి మారువేషంలో ఎన్ని చెప్పినా సరే కార్తీక మాసం గురించి పట్టించుకోకుండా, విధులు పాటించకుండా అన్ని కష్టాలు, బాధలు, సమస్యలు ఎదుర్కొంటూ ఉండిపోయారు. అలా భూలోకానికి వచ్చినటువంటి విష్ణుమూర్తి మారువేషంలో నైమిశారణ్యానికి వెళతాడు. నైమిశారణ్యంలో ఉన్నటువంటి మహర్షులు మాత్రం మారువేషంలో ఉన్న విష్ణుమూర్తిని గుర్తుపడతారు. వెంటనే నమస్కారం చేసుకుని, స్వామి నువ్వు ఏ అవతారంలో వచ్చినా మిమ్మల్ని గుర్తుపడతామంటే, అప్పుడు నైమిశారణ్యంలో ఉన్న మహర్షులకి శ్రీ మహావిష్ణువు కార్తీక మాస గొప్పతనం గురించి చెప్పాడని, తెల్లవారుజామున చన్నీటితో చేసే స్నానం గురించి, ప్రదోషకాలంలో ఆలయంలో వెలిగించుకునే దీపాల గురించి, దీపదానాల గురించి, వనభోజనాల గురించి, శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఎలాంటి విధులు పాటిస్తే అన్ని కష్టాలు, సమస్యలు, కర్మ ఫలితాల నుంచి బయటపడచ్చో మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నైమిశారణ్యంలో ఋషులకు చెప్పాడని పౌరాణిక గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసంలో 19వ రోజు అందరూ కూడా ఈ కథను తప్పకుండా వినాలి. ఈ కథ వింటే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అన్ని పాపాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 19వ రోజు నవంబర్ 9 ఆదివారం అయింది కాబట్టి వృత్తిపరంగా మంచి ప్రమోషన్లు పొందటానికి అందరూ కూడా ఇంట్లో బెల్లం దీపం వెలిగించుకోవాలి. తండ్రి వైపు ఆస్తులు రావాలన్నా, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తొందరగా రావాలన్నా, రాజకీయాల్లో మంచి పదవులు రావాలన్నా ఇంట్లో పూజ గదిలో బెల్లం దీపం వెలిగించుకోండి. ఒక రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేసుకొని ఆ పళ్ళానికి 5 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దానిలో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి తమలపాకులుంచి ఆ తమలపాకుల మీద చతురస్రాకారంలో ఉన్న ఒక బెల్లం ముక్కను ఉంచాలి. ఆ బెల్లం ముక్క మీద కూడా తడి గంధంతో స్వస్తి గుర్తు వేయాలి. ఆ బెల్లం ముక్క పై భాగాన్ని కొద్దిగా రంధ్రంలాగా చేసి తీసేసి దానిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి అక్కడ పువ్వొత్తులు 2 వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే బెల్లం దీపం అంటారు. కార్తీక మాసంలో 19వ రోజు నవంబర్ 9వ తేదీ ఎవరైతే ఇంట్లో పూజ గదిలో ఇలా చతురస్రాకారపు బెల్లం ముక్క తీసుకుని పై భాగాన్ని తీసేసి అందులో నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి బెల్లం దీపం వెలిగించుకొని చుట్టూ పుష్పాలతో అలంకరణ చేసుకుని ఆ బెల్లం దీపం దగ్గర గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు, గోధుమ రవ్వతో చేసిన పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తారో వాళ్ళందరూ కూడా సూర్యుడి అనుగ్రహం వల్ల ప్రమోషన్లు తొందరగా పొందుతారు. తండ్రి వైపు ఆస్తులు తొందరగా వస్తాయి, పిత్రార్జిత ఆస్తులు తొందరగా సంక్రమిస్తాయి, రాజకీయాల్లో పదవులు వస్తాయి, అనారోగ్యాలన్నీ తొలగింపజేసుకుంటారు. పరపతి, హోదా, గౌరవము అత్యుత్తమ స్థాయిలో రావటానికి కూడా ఈ బెల్లం దీపం అనేది విశేషంగా సహకరిస్తుంది. బెల్లం దీపం కార్తీక మాసంలో 19వ రోజు నవంబర్ 9వ తేదీ ఆదివారం వెలిగించాక ఆ బెల్లం దీపం కొండెక్కాక బెల్లం దీపం వెలిగించటానికి పళ్ళెంలో పోసినటువంటి బియ్యంతో పొంగలి చేసుకుని దాన్ని ఇంట్లో నైవేద్యంగా సూర్యుడికి సమర్పించి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. కొండెక్కిన బెల్లం దీపం మాత్రం ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. కార్తీక మాసం 19వ రోజు ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.